Thailandలోని ఐకానిజం మాల్ దగ్గర బోటింగ్ ఉంటుంది. అక్కడ పోయి మనం ఆ బోట్ ఎక్కి కూర్చున్నామంటే అక్కడ ఉండే ఏడెనిమిది ప్లేసెస్ వాళ్ళు చూపిస్తారు. ఆ ప్లేసెస్కి మనం పోతే ఒక ప్లేస్ దగ్గర మాత్రం రాజకోట ఉంటుంది. ఆ Thailand వాళ్ళ రాజు సంబంధించిన కోట, ఆయన నివసించిన కోట అది. అక్కడికి పోతే మీరు రాజు రాణిగా మారవచ్చు. అది ఎలాగబ్బా, మనం బాహుబలిలో ప్రభాస్ గారు తర్వాత అనుష్క గారు మారిపోయినట్టుగా మనం ఆ రాజ్యంలోకి ఎంటర్ కాగానే మనం రాజు రాణిగా మారిపోతాం. కత్తి డాల్ ఇస్తారు, డ్రెస్ ఇస్తారు, అన్నీ ఇస్తారా అని అనుకుంటున్నారా? అవును, అది నిజమేను. ఎందువల్లంటే మనం అక్కడ పోయినప్పుడు మనకు సంబంధించి ఈ డ్రెస్ అంతా ఉంటుంది కదా, రాజుల మాదిరిగా అంతా మగవాళ్ళు కానీ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఈ టై ఈ టైప్ డ్రెస్సెస్ అన్నీ అక్కడ బాడీకి ఇస్తారు. దాంతోపాటు ఫోటోషూట్ కూడా చేస్తారు. మనం టూ థౌజండ్ రూపీస్, ఒక థౌజండ్ రూపీస్ రెంట్ ఆ డ్రెస్కి, తర్వాత థౌజండ్ రూపీస్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ అట్ట ఫోటోషూట్కి. దాన్ని బట్టి ఇంత టైంకి అయితే ఇంత ఫోటోషూట్ అని ఉంటుంది. అది కానీ మనం పే చేసేసామంటే ఈ రాజ్యంలో పోయేదానికి మనకు ఒక డ్రెస్ ఇస్తారు. ఆ డ్రెస్కి రాజు మాదిరిగా మొత్తం మేకప్ అంతా మనకు చేసేస్తారు. తర్వాత లేడీస్ అయితే రాణి మాదిరిగా తయారు చేసేస్తారు. ఆ రకంగా డ్రెస్ వేసుకొని అన్ని రకాలుగా చూసేదానికి మనం చూస్తేనే టక్కని అక్కడ పోగానే మనం రాజు రాణిగా మారిపోయినట్టుగా ఉంటుంది. అక్కడ లోపల బుద్ధుడు టెంపుల్ ఉంటుంది, అక్కడంతా దండం పెట్టుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ లోపలంతా రాజకోటలంతా తిరిగి మనం ఫోటోషూట్ తీసుకోవచ్చు. మనకు ఒక ఆయన వచ్చి ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఫొటోస్ బాగా పోజులు ఇచ్చి ఆయనే తీస్తూ ఉంటాడు. ఈ ఫోటోషూట్లో మనం ఎక్కువసేపు కావాలనుకుంటే దాన్ని బట్టి వాళ్ళ రేట్ ఉంటుంది. ఎక్కువ గంటకింత, గంటకి ఎయిట్ హండ్రెడ్ లేదంటే టూ అవర్స్ కావాలా మనకు అనే దాన్ని బట్టి మనకు ఆ డబ్బులు డిసైడ్ అవుతారు వాళ్ళు. ఈ రాజకోటలో అన్ని దగ్గర నిలబెట్టి మనల్ని రకరకాలుగా ఫోజులు ఇచ్చి అలా ఇచ్చి వాళ్ళంతా వాళ్ళే చెప్పి ఫోటోలు తీస్తుంటారు. ఇది చాలా బాగుంటుంది చూసేదానికి. అందరూ కూడా ఇలా రెడీ అయ్యి రాజు రాణిగా రెడీ అయ్యి అక్కడ ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. మనం మనం అక్కడ పోయేదానికి బోటుకు వచ్చి మూడు వందల యాభై రూపాయలు ఇవ్వాలా మన డబ్బుల్లో. అది వన్ ఫిఫ్టీ బాట్స్ అంటారు. అది మనం మూడు వందల యాభై రూపాయలు మన డబ్బుల్లో ఇచ్చేసి అక్కడ పోయినామంటే బోట్ ఎక్కిస్తే ఈ ఏడు ప్రదేశాలు తిప్పేదానికి ఆ డబ్బులేను. రెండు మూడు సార్లు కూడా చూడొచ్చు అదే బోట్లో అదే డబ్బులకి. అక్కడ మాత్రం ఈ ప్లేస్కి పోయినప్పుడు మాత్రమే మనం ఆ డ్రెస్ తీసుకొని బాడుకు తీసుకొని అది వేసుకొని అదంతా వాళ్ళే మేకప్ చేసేస్తారు నీట్గా. మనం అసలు ఏం చేయబడలేదు, వాళ్ళే అంతా చూసి దానికి మనం రాజు మాదిరిగా రాణి మాదిరిగా బాగా మేకప్ చేసేసి బ్రహ్మాండంగా చేసేసి అప్పుడు ఈ రాజకోటకు తీసుకొని వస్తారు. అదే బోట్లో వచ్చి మనం ఇక్కడంతా చూసుకొని అక్కడ బుద్ధుడిని చూడొచ్చు, మనం మళ్ళీ ఫోటో షూట్ తీసుకోవచ్చు, మనం సొంతంగా కూడా ఫోటోలు తీసుకోవచ్చు. మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళు కూడా కలిసి ఫోటో తీసుకోవచ్చు. అసలు అక్కడ చూస్తే ఎట్టుంటుందంటే ఎక్కడ పట్టినా రాజులు రాణులు అని కనపడుతుంటారు చుట్టుపక్కల. ఏందబ్బా ఇంత పెద్ద రాజ్యంలో ఇంతమంది రాణులు ఇంతమంది రాజులు ఒకే దగ్గర కనపడడం అనేది చిన్న విషయం కాదు. తర్వాత బుద్ధుడు కూడా చాలా అందంగా ఉంటాడు అక్కడ చూసేదానికి మనకు. అలా ఆ ప్లేస్కి పోయినామంటే మాత్రం కంపల్సరీగా మనం Thailandకి పోతే Thailand మీద బ్యాడ్ అభిప్రాయమే ఒక పబ్లిసిటీ చేసి మసాజ్లను లేకుంటే ఇంకోటనో ఇంకోటనో పెడతారు. అలా కాకుండా అక్కడ కూడా చాలా మంచి విషయాలు, టెంపుల్స్ ఉన్నాయి, కోటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాటిని ఎక్కువ ప్రొజెక్ట్ చేయకుండా ఏదైతే నెగిటివ్ ఉంటుందో అదే కదా ఎక్కువ ఎక్కువ ప్రొజెక్ట్ అయిపోద్ది కాబట్టి అదే కాకుండా చాలా మంచివి ఉన్నాయి. అక్కడికి మనకు పాస్పోర్ట్ కూడా అవసరం లేదు, వీసా వీసా అవసరం లేదు. పాస్పోర్ట్ చూపించుకుంటే చాలు, మనం ఏమీ పే చేయబడలేదు. నీట్గా టికెట్ బుక్ చేసుకొని మనం బాంబేకి ఢిల్లీకి ఎట్టబోతాము అదే మాదిరి ఆ కంట్రీస్కి కూడా వెళ్ళిపోవచ్చు. మలేషియాకి కానీ ఇక్కడ Thailandకి కానీ ఎక్కడ పోవాలన్నా కూడా ఇప్పుడు వీసా తీసేసి ఉన్నారు. దానివల్ల మనం డైరెక్ట్గా పోవచ్చు. అందుకని చాలామంది మన టూరిస్టులు అక్కడ పోతారు, అక్కడ ఈ విషయాలన్నీ చూస్తారు. కానీ పర్టికులర్గా ఈ బోటింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఏడు ఎనిమిది ప్లేసెస్ మనకు అన్నీ చూపిస్తారు అక్కడ తిప్పి వాళ్ళు. ఎన్నిసార్లు రెండు మూడు సార్లు కూడా ఆ బోట్లో మనం తిరగచ్చు అదే డబ్బులకి. తర్వాత ఇక్కడ మాత్రం హైలైట్ ఏంటంటే మనం ఈ గెటప్స్ చూసేదానికి కూడా మనం అసలు చుట్టుపక్కల చూసామంటే మనం అంత అందంగా ఉంటారు, అందరూ రాజుల మాదిరిగా రాణుల మాదిరిగా బా బ్రహ్మాండమైన గెటప్స్ వేసుకొని తీసుకుంటుంటారు. అట్లా వద్దనుకున్న వాళ్ళు మాత్రం మామూలుగా కూడా మనం ఫోటోలు తీసుకోవచ్చు, అక్కడంతా తిరిగి చూడొచ్చు, అన్నీ చే చేయొచ్చు. మనకు అవసరమైన వాళ్ళు మాత్రమే తీసుకోవాలి, కంపల్సరీ లేదు. దీనికి ఎంట్రీ ఫీజు ఉంటుంది, దీనికి దాన్ని పే చేసుకొని మనం ఈ కోటలోకి ఎంటర్ అవ్వాలా. అలా కొన్ని కొన్ని కోట్లకి మాత్రం సపరేట్ ఎంట్రీ ఫీజెస్ ఉన్నాయి ఈ ఏడు ప్లేసెస్లో. అక్కడ చూసి మనం చైనా మార్కెట్ ఉంటుంది ఒక దగ్గర ఆపినప్పుడు ఎంత మార్కెట్ అంతా తిరగచ్చు. అలా ఈ రకరకాల ప్లేసెస్లో మనం దిగి మళ్ళీ తిరిగి మళ్ళీ బోట్ ఎక్కేయచ్చు. కానీ ఈ అన్ని ప్లేసెస్ల కన్నా ఈ బోటింగ్లో ఈ ప్లేస్ మాత్రం చాలా చూసేదానికి చుట్టుపక్కల చూస్తే అందరు రాజులు రాణులు కనబడతారు. అసలు ఆర్కిటెక్ట్ ఆ పిల్లర్సు వాటి మీద చెక్కినాటివి ఎంత బాగా చెక్కారంటే ఆ రాజకోటని చిన్న చిన్న విగ్రహాలు అన్ని అన్నీ బాగా. ఇప్పుడు మనం చిన్న ఇల్లు కట్టాలంటే కూడా కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాంటిది ఆ ఆ పిల్లర్ మీద అలా ఎలా చెక్కాలా, ఎంతమంది శిల్పులు పనిచేస్తే అలా బాగా తయారవుతుంది అది అని చాలా కష్టమైన విషయం. ఇండియాలో కూడా అప్పుడు రాజుల కాలంలో కట్టిన కోటలన్నీ ఎంతెంత పెద్ద కోటలు, ఎంత పెద్ద కాంపౌండ్లు, అసలు ఎంతమంది పనిచేస్తే అంతంత పెద్ద కోటలు తయారవుతాయి. ఇట్లాంటి విషయాలు చూసినప్పుడు మనకు చాలా ఆశ్చర్యం అయిపోద్ది. మనం చిన్న ఇల్లు కట్టుకునే దానికి ఎంతోమంది పనిచేస్తారు, ఎన్నో లక్షలు ఖర్చు పెడతారు, అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. అలా కాకుండా ఇంత పెద్ద కోటలు ఇవి చూస్తే చాలా ఆనందం కలుగుతుంది. అట్లాంటి కోటల్లోకి మనం ఎంటర్ చేసి మనం లోపలికి పోయి జాలీగా అక్కడంతా తిరగడం అనేది మనకు చాలా సంతోషకరమైన విషయంగా ఉంటుంది అక్కడ. అదే కాకుండా మనమే రాజు రాణిగా ఫీల్ అయిపోవడం అంటే ఒక సినిమా చూస్తుంటారు, సినిమా చూస్తే మగవాళ్ళు వచ్చి హీరో మాదిరి ఫీల్ అవుతారు, లేడీస్ వచ్చి హీరోయిన్ మాదిరిగా వాళ్ళు అయితే మనం ఉంటే అట్టుంటుంది అని చెప్పని చాలా సంతోషంగా ఫీల్ అవుతారు కదా. అదే మనం రియల్గా కానీ అక్కడ మనం ఆ అనుభూతి పొందాలంటే రియల్గా మనం రాజు రాణి అవడం అంటే అందరికి ఇష్టమే కదా. అట్లాంటిది రాజు రాణి మనమే అయిపోయినాము. ఇలాగ రాణులుగా అంతా బాగా డెకరేషన్ చేసిన వాళ్ళు చుట్టుపక్కలంతా రాణులు ఉన్నారు, రాజులుగా డెకరేషన్ చేసిన వాళ్ళంతా చుట్టుపక్కల ఉన్నారు అనే విషయం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడ చూసేదానికే ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ కోట కోట కూడా చాలా బాగుంటుంది చూసేదానికి. ఈ Thailand పోయినప్పుడు ఎంతో దూరం నడవడం వల్ల కాళ్ళు నొప్పులు, పై బాగా నొప్పులు నడిచి నడిచి ఈ కోటలు నడిచి ఈ ప్లేసెస్ చూసి ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ లెగ్ మసాజ్ వరకే చేస్తారు. అది వచ్చి సిక్స్ హండ్రెడ్ అట్టుంటుంది, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అట్టుంటుంది. ఈ లెగ్ మసాజ్ చేస్తే మనం నడిచిన ఈ అంత శ్రమ అంతా మనకు ఈ కాళ్ళు నొప్పులన్నీ తగ్గిపోతాయి. వాళ్ళంతా ఎక్స్పర్ట్స్ దానిలో బాగా కాళ్ళు వరకే మసాజ్ చేస్తారు. అక్కడ అన్ని బయట అన్ని షాప్స్ ఉంటాయి, కూర్చొని ఉంటారు. కాళ్ళు పెట్టేసామంటే మనకు అన్ని కాళ్ళ వరకు మసాజ్ చేసేస్తారు వాళ్ళు. అప్పుడు మనం నడిచేదానికి బాగా వీలుగా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మాత్రమే ఈ టైప్ ఆఫ్ గెటప్ ఇంకెక్కడ అక్కడ వేరే దగ్గరలంతా ఉండదు.
ఈ రాజకోటలో మాత్రమే ఈ రాణి రాజు గెటప్స్ ఇస్తారు మనకు. ఇది మనమే రాజు మాదిరిగా, మనమే రాణి మాదిరిగా ఫీల్ అయిపోవడం, అది అలాంటి గెటప్స్ వేసుకోవడం, దానిలో ఫోటోలు తీసుకోవడం, అది చాలా చాలామంది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇట్లాంటి విషయాల్ని. మనం ఇండియాలో కూడా ఇలాంటి టైప్ ఆఫ్ ఎక్కడ మనకు ఇంకా ఇక్కడ ప్రవేశపెట్టలేదు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ పెట్టినా కూడా మన కోటలు కూడా ఉన్నాయి కదా, అట్లాంటి కోటల్లో ఇలా డెకరేషన్ మనకే చేయడం, మళ్ళీ అందరం చూస్తాం. అసలు చుట్టుపక్కల చూస్తే మాత్రం అసలు ఆ కోట ఎలా చెక్కారు, ఎలా తయారు చేశారు అనేది మనకు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎంతమంది పనిచేసి, ఎంతమంది శిల్పులు ఎంతో కష్టపడి పనిచేసి ఇంతంత పెద్ద పెద్ద కోటలు అప్పుడు రాజులు కాబట్టి నిర్మించారు. ఇప్పుడు వాళ్ళు మనోళ్ళు ఏదన్నా చిన్నది కట్టాలంటే కూడా లక్షలు అయిపోతున్నాయి. గవర్నమెంట్ వాళ్ళు కడితే అది సరిగ్గా కట్టరు, ఇలా ఉంటుంది. అప్పుడు రాజుల కాలంలో వాళ్ళని చూసి భయపడి కావాలి అందరూ నీట్గా కట్టేది. చాలామంది తమాషగా గొడుగులు పెట్టుకొని తర్వాత ఆ గెటప్స్లో అక్కడ రాణులుగా నిలబడుకొని, రాజులుగా నిలబడుకొని ఆ కోటల్లో ఫోటోలు తీసుకొని వాళ్ళకి చాలా వాళ్ళు చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళందరికి కానీ చూపిస్తే కూడా వాళ్ళకి భలే హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే ఒక కోటలో పోయి మనం చూసి వచ్చాము అనే దానికన్నా కూడా మనమే రాజుగా రాణిగా మారాము, ఈ కోటలో పోగానే ఈ కోట మంది, ఈ రా రాణిగా మారితే ఈ కోట మంది, మన మనం ఈ కోటకు రాణివి, మనం ఈ కోటకు రాజువి అనే ఫీలింగ్లో ఏర్పడుతుంది అక్కడ. ఆ ఫీలింగ్ ఎవరికైనా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ రాజు రాణి అవ్వడం అంటే అంత చిన్న విషయం కాదు, అది కల్లో జరిగే విషయం కాబట్టి ఇదే విషయం వాళ్ళు పోయి డైరెక్ట్గా పోయి వాళ్ళు ఆ ఎంజాయ్ చేయడం అంటే థాయిలాండ్లో అనేక రకాల టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి. ఒక మసాజులు వాటికి సంబంధించే కాకుండా అలాంటి వాటిల్లో ముఖ్యంగా చూడవలసిన ప్లేస్ మాత్రం ఇదేను. ఇది చూసి మాత్రం మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. దీని వివరాలు కావాలంటే అడగండి.